హలో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ayushman bharat కింద భారత ప్రభుత్వం ప్రజలకు ఆరోగ్య బీమా అయితే అందిస్తుంది. ఇందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన లేదా ayushman bharat పథకాన్ని అయితే ప్రారంభించింది. దీని కింద భారత ప్రభుత్వం ప్రజలకు ఆరోగ్య బీమా అయితే అందిస్తుంది. అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి హాస్పిటల్ ట్రీట్మెంట్, సర్జరీలు, మందులు, టెస్టులకు సంవత్సరానికి ఐదు లక్షల వరకు అయితే ఉచిత మెడికల్ కవరేజ్ అయితే లభిస్తుంది. అయితే ayushman card Bharat scheme ఫీచర్లు ఏంటో చూద్దాం. క్యాష్లెస్ హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఒక కుటుంబానికి సంవత్సరానికి ఐదు లక్షల వరకు అయితే కవరేజ్ అయితే అందుతుంది. రెండో చూసుకుంటే దేశవ్యాప్తంగా కవరేజ్ అంటే అన్ని ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో అందుబాటులో అయితే ఉంటుంది ఇది ఈ పథకం. మూడో చూసుకుంటే ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ అంటే మీకు ఇంతకు ముందు ఉన్న ఏదైనా ఆరోగ్యాలకు కూడా కవరేజ్ అయితే లభిస్తుంది. అలాగే నాలుగో చూసుకుంటే వయో పరిమితి చూసుకుంటే వయసుతో సంబంధం లేకుండా కుటుంబంలోని ఎవరికైనా వినియోగించుకోవచ్చు. నాలుగో చూసుకుంటే పోర్టబుల్ అంటే మీరు భారతదేశంలోని ఏదైనా రిజిస్టర్డ్ ఆసుపత్రిలో అయితే చికిత్స అయితే పొందవచ్చు. ఈ పథకం భారతదేశం అంతటా సుమారు పది పాయింట్ డెబ్బై నాలుగు కోట్ల పేద కుటుంబాల అవసరాలు తీర్చనుంది. ఖర్చుల గురించి చింతించకుండా నాణ్యమైన ఆరోగ్య సంరక్షణకి అయితే అందిస్తుంది ఇది. అయితే ayushman card కోసం అవసరమైన డాక్యుమెంట్లు. ayushman bharat పథకం ప్రయోజనం పొందాలంటే మీరు ayushman card అయితే తీసుకోవాలి. దీనికోసం దరఖాస్తు చేయడానికి కొన్ని కీలక డాక్యుమెంట్లు అయితే అవసరం ఉంటుంది. ముఖ్యంగా అయితే Aadhaar card, ration card, voter I D అవసరం. ఎస్ఈసిసి డేటా ప్రూఫ్ కూడా ఉండాలి. మీరు పేరు సామాజిక ఆర్థిక కుల గణన రెండు వేల పదకొండు జాబితాలో ఉంటే మీరు స్కీముకు అర్హత పొందుతారు. అలానే bank passbook, mobile number, passport size photo కూడా ఉండాలి. ayushman కార్డుకి కావాల్సిన అర్హతలు ఏంటంటే ఎస్ఈసిసి రెండు వేల పదకొండు డేటాలో మీ పేరు అయితే తప్పనిసరిగా అయితే ఉండాలి. అలానే బీపీఎల్ లేదా డబ్ల్యూఏవై రేషన్ కార్డు అయితే ఉన్నవారు అర్హులు. మీ కుటుంబ వార్షిక ఆదాయం ఐదు లక్షల కంటే తక్కువ ఉండాలి. మీరు ఏ ఇతర ప్రభుత్వ పథకం కింద ఆరోగ్య బీమాను అయితే కలిగి ఉండకూడదు. అలాగే ఈ ayushman కార్డుకి దరఖాస్తు ఎలా చేసుకోవాలో చూద్దాం. అయితే ముందుగా అయితే క్రోమ్లోకి అయితే వెళ్ళండి. క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత సెర్చ్ బార్లో ముందుగా అయితే అధికారిక ayushman bharat వెబ్సైట్లోకి వెళ్ళండి. అంటే పి పిఎంజేవై డాట్ జీఓవి డాట్ ఇన్లోకి అయితే ఓపెన్ చేయండి. ఎంఐ ఎలిజిబుల్ అని చూడండి, ఏఎంఐ ఎలిజిబుల్ అని ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ రాష్ట్రాన్ని అయితే ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. మీ ఆధార్ నెంబర్ లేదా మొబైల్ నెంబర్ అయితే అడుగుతుంది. ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అయితే వెరిఫై చేసుకొని తర్వాత మీకు మీ కుటుంబం సంబంధించి వివరాలు అయితే అడుగుతుంది. ఆ వివరాలు అయితే ఎంటర్ చేయండి. తర్వాత మీకు దానికి సంబంధించి డాక్యుమెంట్స్ అడుగుతుంది. డాక్యుమెంట్స్ అన్నీ సమర్పించి అంటే అప్లోడ్ చేసి కన్ఫర్మ్ కోసం అయితే వేచి చూడాలి. తర్వాత మీ దరఖాస్తు ఆమోదం పొందిన తర్వాత మీ ayushman కార్డుని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ayushman card పోతే ఏం చేయాలో తెలుసుకుందాం. ayushman card పోతే సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్కి అంటే సిఎస్ఎన్కి అయితే సందర్శించవచ్చు. లేదా కొత్తది జారీ చేయడానికి అయితే ఆయుష్మాన్ మిత్రను సంప్రదించవచ్చు.
ayushman card జారీ చేసేందుకు సహాయం చేయడానికి ప్రభుత్వం ఆయుష్మాన్ యాప్ను అయితే ప్రారంభించింది. దీన్ని ఇప్పటికే యాభై రెండు లక్షల మంది అయితే డౌన్లోడ్ చేసుకున్నారు. ayushman bharat పథకంలో భాగంగా మెరుగైన ఆరోగ్య సేవలను అందించడానికి దేశవ్యాప్తంగా లక్ష యాభై వేల హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ పథకం కింద ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఒక్క రిజిస్టర్లు అయితే ఆసుపత్రుల్లో ఉన్నాయి. వీటి వీటిలో పదకొండు వేల ఎనిమిది వందల పదమూడు ప్రైవేట్ ఆసుపత్రులు అయితే ఉన్నాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.